తనపై అభిమానులు చూపిస్తున్న అపారమైన ప్రేమ, గౌరవానికి జూనియర్ ఎన్టీఆర్ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. తనను కలుసుకోవాలని ఎదురుచూస్తున్న అభిమానుల ఆసక్తిని అర్థం చేసుకుని త్వరలోనే ఒక సమావేశం ఏర్పాటు చేసి వ్యక్తిగతంగా వారిని కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు తారక్. ఈ కార్యక్రమాన్ని అన్ని అనుమతులు పొందుతూ పోలీస్ డిపార్ట్మెంట్, సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకుని శాంతి భద్రతల సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇంత పెద్ద సమావేశం నిర్వహించడానికి కొంత సమయం అవసరమవుతుంది కాబట్టి అభిమానులు ఓర్పుగా ఉండాలని ఎన్టీఆర్ కోరారు. ఈ నేపథ్యంలో అభిమానులు తనను కలుసుకోవడానికి పాదయాత్ర వంటివి చేయరాదని జూనియర్ ఎన్టీఆర్ విజ్ఞప్తి చేశారు. తన అభిమానుల ఆనందమే కాదు, వారి సంక్షేమం కూడా తనకు అత్యంత ప్రధానమని ఆయన మరోసారి స్పష్టం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ ఇటీవల దేవర చిత్రంతో విజయాన్ని అందుకున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందింది. అయితే ఈ చిత్రం ప్రమోషన్స్లో ఎన్టీఆర్ అభిమానులను నేరుగా కలవలేదు. దేవర చిత్రం విడుదల సమయంలో ప్రీ రిలీజ్ వేడుకను ఘనంగా నిర్వహించాలని అభిమానులు భావించారు. కానీ అభిమానుల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఆ కార్యక్రమాన్ని చివరి నిమిషంలో రద్దు చేశారు. ఆ తర్వాత దేవర చిత్రం మంచి విజయం సాధించడంతో ఎన్టీఆర్ అభిమానులు ఆయనను కలుసుకోవటానికి ప్రయత్నిస్తున్నారు.